ఓకే, ఇప్పుడు ఓవరాల్గా మరి ఇదంతా ఓకే, ఈ కష్టాలు ఇదంతా ఓకే, మీకెక్కడన్నా అవమానంగా మాట్లాడిన వాళ్ళు కావచ్చు ఈ teddy విషయంలో ఏదన్నా అవమానం జరిగిన సంఘటనలు ఉన్నాయా ఈ మూడు సంవత్సరాలలో?
చాలా ఉన్నాయన్న.
అంటే పేర్లు చెప్పొద్దులే అన్న. teddy ఫస్ట్ టైం వేసుకొని నేను బయటికి వెళ్ళినాడు అన్న, ఈయనేంది teddy ఇది బొమ్మ వేసుకుని తిరుగుతుంది ఏంది, వీడికి ఏం పని లేదా, ఏదైనా పని చేసుకోవచ్చుగా, ఇవన్నీ ఏ అలవాట్లు అని చెప్పి అనుకున్న చాలా మంది ఉన్నారన్న.
చిన్నపిల్లగాళ్ళు చేసే మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు ఎంత పెద్దోళ్ళు ఏంటి మీకు తెలీదా?
ఇప్పటికీ ఉందన్న. ముగ్గురం మా వర్క్స్ వదిలిపెట్టి మా అదంతా వదిలిపెట్టుకొని teddy మీద ఆధారపడుకుంటూ కూర్చుంటున్నాం. ఈ ఫౌండేషన్ పెట్టుకొని ఈ teddy మీద వచ్చిన దానిలలో ప్రమోషన్ వచ్చిన దానిలలో కష్టపడుకుంటా చేసుకుంటా ఆ ఫ్యామిలీస్ని చేసుకుంటా ఉన్నాం. చాలా మంది ముఖం మీద అనకపోయినా వేరే వాళ్ళ ముందు వాళ్ళ ముగ్గురు గింతారు నాయన, వాళ్ళు అసలు బాగుపడరు, ఇక ఇక అదొకటి పట్టుకొని కూర్చున్నారు, వీళ్ళు పని చేసుకుంటే ఏదో ఒకటి అవుతుంది, అదైతే వద్దు వీళ్ళకి ఇవన్నీ కావాలని చెప్పి చాలా మంది వెనకాల అనే మాటలు ఉన్నాయి అన్న. చాలా
ఇప్పటికీ మనం ఎదుగుతున్నా కానీ ఇప్పటికీ అట్లనే అంటారన్న, వీళ్ళు కారు, వీళ్ళు ఏం చేయలేరు అని, వీళ్ళు చేయలేరని అంటారన్న. కానీ వాళ్ళు అన్నప్పుడల్లా మేము ఏదో ఒకటి చేసి
ఒక రోజు ఏం చేయాలంటే ఎవరైతే అంటారో ఈ teddy పెట్టి ఒక గంట సేపు పెట్టాలా,
గంట కాదన్న, రెండు నిమిషాలు ఉండమనండి, రెండు నిమిషాలు ఇట్లా పెట్టుకొని ఇట్లా ఉండమనండి, ఇట్లా చూడమనండి ఒక మనిషిని.
ఉండలేరన్న.
అంతేనా?
అంత ఒకసారి పెట్టుకుంటే అర్థమవుతుంది అన్న, అది ఊపిరి ఆడదన్న. నేను ఒకసారి ఒక రోజు పెట్టుకున్నా, ఉత్త ఫేస్ పెట్టుకున్నా, ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయినా అన్న, థర్టీ సెకండ్స్ లో తీసేసా.
చూస్తాము అనే అదే దానికోసం మేము ఎదురు చూస్తున్నాం అన్న.
డెఫినెట్గా. అంటే ఒకటి సక్సెస్ అనేది స్లో ఉన్నదనుకో, మన లెంత్ అంటే మనం ఉండే విధానం కూడా కొంచెం కింద అంతతో సప్పునొచ్చాడు సప్పునే పడతాడు. మేబీ ఇంకా కొత్తగా ఏదన్నా కొంచెం డల్ అయినట్టు అనిపించింది నాకు, ఇంకా కొత్తగా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు మేజర్గా ఏదో ఒకటి చెప్పబోయారు, అది అక్కడికే స్కిప్ చేసిర్రు. అవమానాలు అనేది అంటే ఇవి కాకుండా ఇంకెవరన్నా పిలిపిచ్చి అవమానం అవమానించినట్టు మాట్లాడాలు.
జరిగినాయి అన్న. అంటే ఒక ఈవెంట్ చేసాం కదా మనం, ఈవెంట్ చేసినప్పుడు కొద్దిగా స్పాన్సర్ స్పాన్సర్ కోసం వెళ్ళామన్న, కొంచెం అమౌంట్ చేయగలరా అని చెప్పి మమ్మల్ని కూర్చోబెట్టి అసలు మీరు ఏం చేశారు, ఎందుకు చేస్తున్నారు, అసలు మీరు ఏం హెల్ప్ చేశారు చూపియండి అని చెప్పి ఇట్లా నిలవబెట్టి అడిగి మా దగ్గర ఏం లేదు మేము ఉండాలని చెప్పి పంపించారన్న.
మీది కాదు హెల్ప్ అనేది, మేము చేస్తాం అనే వా అని చెప్తా అన్న వాళ్ళు బయటకు పంపించారు.
పంపించారన్న బయటికి. మేము ఏం చేయలేమని చెప్పి పంపించారు, మీరు ఏం చేయరు, ఆ ఈవెంట్ చేయరు, ఏం చేయరు అని చెప్పి పంపించారు.
ఎట్లనా ఒకళ్ళ పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్నా అంటే పెద్దోళ్ళు చిన్నోళ్ళు,
కానీ ఖమ్మంలో అదే బెస్ట్ ఈవెంట్ అయింది అన్న, గ్రాండ్ ఈవెంట్ అయింది.
ఆ రోజు మనం వెళ్ళినప్పుడు రెస్పాండ్ కానోళ్ళు కూడా నేను ఎందుకు రాలే ఈవెంట్ కానీ బాధపడ్డా.
బాధపడ్డారన్న.
మీ ఈవెంట్కి ఎవరు వస్తారు తమ్ముడు, అసలు ఎవరు రారు, మీరు పెట్టుకోమాకండి, మిమ్మల్ని చూసి ఎవరు వస్తారు, మీకు సపోర్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నారా అని మీరు అనుకుంటున్నారు, మీకు సపోర్ట్ ఎవరు లేరు అని చెప్పారన్న. కానీ సీన్ కట్ చేస్తే ఈవెంట్ రోజు మేము అనుకున్న దానికంటే ఫైవ్ టైమ్స్ ఎక్కువ వచ్చారన్న జనాలు.
ఈవెంట్ ఎవరు పెట్టారు అది?
మీ ముగ్గురమే అన్న.
మేమే అన్న.
దేనికి పెట్టారు అది?
త్రీ మెంబర్స్
ఫౌండేషన్ గురించి ఎక్కువ చెప్పాలన్న.
అందరు తెలవాలి. మనం అప్పుడు స్టార్ట్ చేసి వన్ ఇయర్ దాకా ఈ కష్టపడటంతో వచ్చిందన్న.
ఓకే, దానికి వచ్చిన వాళ్ళని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫండ్స్ కోసం అడిగారు.
మనం ఇన్స్టా సపోర్ట్ కావాలి, ఆ khammam teddy ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేశాము. ఈ ఫౌండేషన్ అనేది మీరు ఇంకా కొంచెం ముందు తీసుకెళ్ళాలి, అందరికీ తెలవాలి అని చెప్పి కాన్సెప్ట్ మీద సంక్రాంతి ఈవెంట్ అని చెప్పేసి అట్లా పెట్టుకున్నాం అన్న. అట్లా పెట్టినప్పుడు మేము కొంతమంది అంటే మాకేం లేదన్న, కాకపోతే స్పాన్సర్స్ ద్వారా ఏమైనా వస్తే పెడదాము అన్న థాట్ మీద వెళ్ళినాం. వెళ్ళి ఇట్లా స్పాన్సర్ని అడిగినాం,
ఆ ప్రోగ్రామ్ కి స్పాన్సర్స్ ని.
ఆ స్పాన్సర్స్ని అడిగినాం.
ఓకే ఓకే,
అడిగితే ఇలా మాట్లాడి బయటికి పంపించారు, మేము ఇయ్యమని చెప్పేసి బయటికి పంపించారు.
ఇస్తే ఇవ్వాలి, లేకుంటే లేదు, కూర్చోబెట్టి నిలదీయాల్సినంత అవసరం ఏముంది?
ఆ మరీ ఘోరంగా మాట్లాడారు అన్నాడా.
ఏమన్నారు?
ఇట్లనే మీకు మీరు చాలా కాదు, మీకు ఎందుకే ఈవెంట్లు ఇవన్నీ మీరు చేసుకునేది చేసుకో
మనం చేస్తే జనాల్లో నిలిచిపోవాలిరా, ఇట్లా అట్లొచ్చే ఇట్లొచ్చే కాదు, పెడితే అన్ని అయ్యే ఉండాలి, అన్ని అయ్యే ఉండాలి అనే అనేటట్టు చేశారు.
అంటే అన్న ఇప్పుడు సోషల్ సర్వీస్ చేయడం అంటే మనం వీడియోస్ అన్ని అవే ఉండాలని ఏం లేదన్న. మేము అనుకున్న థాట్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ప్లస్ సోషల్ సర్వీస్, ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం, రెండు మేము మనం టేబుల్కి చేసుకుంటూ వస్తున్నాం.
అండ్ మనకున్న దాంట్లో నుంచి మనం పెడుతున్నాం కదన్న, మనకి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఏం లేదన్న, డబ్బు ఉంది ఏం లేదు
నేను ఏమంటున్నా, ఇప్పుడు నా మీద అభిమానంతో మీరు వచ్చి అన్న మనం మేము ఇది చేస్తున్నాం, మీ ఈ నైన్టీ సిక్స్ టూ త్రూగా మాకు కొంచెం హెల్ప్ అవుతుంది అన్నప్పుడు నువ్వేం చేసినావు అనేది నాకు అనవసరం. నా వల్ల నీకు కొంచెం హెల్ప్ అవుతుంది అంటే ఏముంటుందో ముప్పై వేలో నలభై వేలో అంతే కదా.
అవును అంతే అన్న.
దానికి నిలబెట్టి
అన్న. డబ్బులు కాకపోయినా మాట సాయం కూడా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్న.
అసలు డబ్బులు కూడా వద్దనుకుంటాం అన్న.
మాట సాయం చేసిన హ్యాపీ అన్న, ఎందుకంటే మనం ఒకటి అనుకుంటున్నాం, దానికి మాట సాయం చేస్తే మనకి ఇంకో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అన్న.
ఎస్,
అదే పోయిన తర్వాత నువ్వేం చేయాలంటే నెగిటివ్ ఎనర్జీ వచ్చింది, మనం అసలు అది చేయాలనుకున్నది కూడా చల్లబడిపోయింది.
లేదు లేదు, ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, నేను
సో
మా
నేను నాకున్న అనుభవంతో చెప్తున్నా. ఈరోజు మీకు వచ్చిన అవమానాలు అవి అసలు అవమానాలు కాదు, అవి బహుమానాలు అనుకోండి. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కటి. ఇవ్వచ్చు ఖర్చులకు, బట్ దాన్ని తీసుకొని ఏం కాదు. ఇవి ఇవి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, అవమానాలు లేకుంటే వాడు పైకి రాలేయాలి. అవమానాలతో పైకి వచ్చినోడు ఈరోజు సక్సెస్ఫుల్గా నిలబడ్డాడు. అభిమానంతో వచ్చినోడు కొద్ది రోజులే వెళ్తాడు వాడు, తర్వాత కింద పడ్డోళ్ళు ఉన్నారు. నేను చాలా మందిని చూసిన. బట్ will try, బాగా చేయండి, ఇంకా కొంచెం ముందుకెళ్ళండి. ఏదైతే బిగ్ బాస్ ఉందో ఆర్ట్ఫుల్గా చెప్తున్నా, మీరు బిగ్ బాస్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. ఎనీ టైం మీరు వెళ్తే కూడా నా ఛానల్ సపోర్ట్ మీకు ఉంటుంది డెఫినెట్గా.
thank you అన్న,
నేను ఒకటి నీ మీ మీ వల్ల ఎంటర్టైన్ అయిన వాళ్ళకి ఇక్కడ మీరు బిగ్ బాస్కి వెళ్ళాలా వద్దా, ఇది ఓటింగ్ అనుకోండి ఏదన్నా అనుకోండి, కామెంట్స్ ఎన్ని వస్తాయో నేను కూడా చూస్తాను. చూసి దీనికి ఇండిపెండెంట్గా నేను ఒక వీడియో చేస్తాను.
thank you
Thank you అన్న.
ఖచ్చితంగా అన్న ఫాలోవర్స్కి ఒక రిక్వెస్ట్, ఒక్కసారి మా పేజీని కూడా చూడండి, అసలు మేము ఏం చేస్తున్నాం, ఎట్లా వచ్చారు వీళ్ళు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ మీకు అన్న అర్థం అవుతుంది.
పేజీ పేరేంది?
khammam teddy అని ఉంటుంది అన్న, కేహెచ్ఏఎంఎంఏఎం టీఈడిడివై khammam teddy.
వాళ్ళ పేజీని ఫాలో అవ్వండి కంపల్సరీ, డెఫినెట్గా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. నన్ను మీ భుజాల మీద ఎట్లయితే మోస్తున్నారో డెఫినెట్గా వాళ్ళని కూడా కొంచెం చూడండి. ఫస్ట్ వాళ్ళ పేజీ చూసి సంతోష్ అన్న ఒక మంచి వ్యక్తుల గురించే చెప్పిండా అని థింక్ చేసిన తర్వాతనే ఫాలో చేసుకోండి. వాళ్ళకి సాయం చేసేవాళ్ళు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఒకటి ఈరోజు పొద్దున్న లేస్తే స్మోకింగ్ కనో టీ కనో ఇంకోకనో ఇంకోకనో ఒక్కరోజు మనం టీ ఒక గంట రెండు గంటలు టీ మర్చిపోయినామంటే ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చినా కొంచెం హెల్ప్ అవుతుంది. రేపు పొద్దున నేను ఏదైనా మిస్టేక్ జరిగితే క్వశ్చన్ చేయడానికి నేను రెడీ. నా క్వశ్చనింగ్ ఎట్లుంటుందో మీకు తెలుసు కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. మీ ఫాలోవర్స్ కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వీడియో చూసి వెళ్ళకుండా వీళ్ళ కోసం, నేను అడగట్లేదు నా కోసం వద్దు, వీళ్ళ కోసం ఒక లైక్ ఒక కామెంట్. వీళ్ళు బిగ్ బాస్కి వెళ్ళాలన్న ఒక దాంట్లో ఉన్నారు, బట్ అక్కడికి వెళ్తే కూడా వీళ్ళు వీళ్ళకున్న టాలెంట్ ఇంకేమైనా బయట పెట్టుకోవచ్చు. ఒక కామన్ మ్యాన్కి ఎందుకు వెళ్ళకూడదు? ఒక రైతు బిడ్డ వెళ్ళినప్పుడు ఒక కామన్ తెడ్డికి వీళ్ళు ఎందుకు వెళ్ళకూడదు?
ఇంకొకటన్నా ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనం ఇక్కడుండే ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తున్నాం కదన్నా, అదే ఒకవేళ బిగ్ బాస్కి వెళ్తే మనల్ని చూసి ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంటర్టైన్ అవుతారు కదన్నా.
అవును,
సో ఇప్పుడు కొంతమందికే పరిమితమైన ఎంటర్టైన్మెంట్ అప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకి బిగ్ బాస్ ద్వారా పరిచయం అవుతుంది కదన్న ఎంటర్టైన్మెంట్ అనేది.
డెఫినెట్గా దేవుని కూడా నేను అదే కోరుకుంటున్నా. డెఫినెట్గా మీరు బిగ్ బాస్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. మీకు కష్టం ఉంది దాంట్లో, ఈసారి కంపల్సరీ ఈసారి రావాలని కోరుకుంటున్నా. రాకపోయినా నెక్స్ట్ టైం ట్రై చేయండి,
Thank you.
Thank you అన్న.
Thank you అన్న.
ఇదే కంటిన్యూషన్ చేయండి. మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో మీకు మా అంటే twenty two twenty three twenty four అట్లా ఉంటుండొచ్చు మేబీ, చిన్న వయసు.
అంతే.
ఈ వయసులో మీరు చేసే పనులు చాలా మంచిగా ఉన్నాయి. ఎందుకంటే మీరు కొంతమంది కొంతమంది చెప్తున్నా, మీరు ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే వీళ్ళకి చెప్పండి, వీళ్ళు చేసి పెడతారు. ఎవరికైనా హెల్ప్ చేసేది మీకు అంటే బిజీ ఉండి జాబ్లో బిజీ ఉన్నా ఇంకోటి ఉన్నా మీ మీ పేరు చెప్పొద్దు అనుకున్నా, లేదంటే మీ వ్యవస్థ ఏదైనా చెప్పాలనుకున్నా చెప్పొద్దు అనుకున్నా వీళ్ళకి అప్రోచ్ అవ్వండి కంపల్సరీ. నేను వీళ్ళది డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రోలింగ్లో కూడా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఎవరన్నా ఎంతో కొంత అలా ఫోన్పేకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది వాళ్ళకి.
అన్న అదొకటి అన్న. ఇంత దూరం వచ్చామంటే అన్న సింగర్ వీణక్క, వీణక్క లేకపోతే మేము ఇంత దూరం రావన్నా.
అవునన్న,
అంటే
సింగర్ వీణా,
వీణా అక్క
ప్రతి అడుగులో అక్క సపోర్ట్ ఉంటుంది అన్న. మేము వేసే చిన్న అడుగులో కూడా అక్క సపోర్ట్ ఉంటుంది. అక్క సపోర్ట్ ఉండడం వల్లే
ఒక్క సాంగ్ అక్క ఒక్క సాంగ్ మేము కామెంట్ పెట్టినాం అన్న అక్క సాంగ్కి, అక్క ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఎవరి వాడల్ల
ఏ సాంగ్?
ఎవరి వాడాల సాంగ్
సాంగ్
ఎవరి వాడల్లా.
ఆ సాంగ్ రీల్ చేసామన్నా మేము, మంచి ట్రెండ్ అయిందన్న ఆ సాంగ్, మిలియన్ పోయింది.
మీరు
అక్క కామెంట్ పెట్టారు చాలా బాగా చేశారని చెప్పి, దానికి మేము రిప్లై ఇచ్చామన్న. అలా అలా కాంటాక్ట్ పెట్టుకుంటే అక్క నెంబర్ వచ్చింది, మాట్లాడుకుని కలిసాము. అక్క అప్పటి నుంచి ఫుల్ సపోర్ట్ అన్న మమ్మల్ని చూసి.
స్టిల్ ఇప్పుడు మన ఇంటర్వ్యూకి వచ్చింది కూడా అక్క సపోర్టే అన్న.
అవును, నాకు చెల్లె ఫోన్ చేసింది.
అక్క సార్
తమ్ముడు మీరే అడుగైనా వెనకాల నేను ఉంటా.
వామ్మో అక్క అసలు చెప్పలేమన్న అక్క గురించి, అంత సపోర్టు.
ఇక ఏదన్నా మేము డౌన్ అవుతున్నాం అక్క, ఇక అసలు మెంటల్గా ఇబ్బంది అవుతుంది అక్క అన్నా కూడా నేను ఉన్నా నాన్న అని చెప్పి ప్రతి నిమిషం పుషప్ ఇస్తూనే ఉంది అక్క. అక్క ఇక్కడ ఉన్నా కూడా మాకు అక్కడ ఖమ్మంలో అసలు రావాలి అంటే కూడా వస్తుంది అక్క మా కోసం.
సూపర్.